స్త్రీ తనకన్నా వయసు ఎక్కువ ఉన్న మగవారిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఈ విషయాన్ని మన పెద్దలందరూ పూర్వీకులు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. స్త్రీ తన కన్నా వయసు ఎక్కువ ఉన్న మగవారిని పెళ్లి చేసుకోవాలి అని. దీని వెనక అసలు కారణం తెలుసా? సాంప్రదాయం ప్రకారం వయసు ఎక్కువ మగవారి జీవితం, అనుభవం, మనసు పక్కాగా తెలుసుకుంటారు, అనగా తెలుసుకున్నారు. వారు కుటుంబం నడిపే సామర్థ్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. భక్తి, ధర్మశాస్త్రాల ప్రకారం కుటుంబంలో శాంతి, సమాన్యత కోసం స్త్రీకు మగవారి అనుభవం అవసరమని నమ్మకం ఉంది. వయసు ఎక్కువ అంటే ఎక్కువ వయసున్న మగవారు జీవితంలో ఎదురయ్యే సమస్యలను సమాధానంగా, సావధానంగా ఎదుర్కోవడానికి శక్తివంతమైన మార్గదర్శకత్వాన్ని ఇస్తారు. ఇది కుటుంబానికి స్వాంతన మరియు సమన్వయాన్ని కలిగిస్తుంది. అందుకే మీరందరూ కూడా ఇది కేవలం సాంప్రదాయం ప్రకారం మాత్రమే కాకుండా కుటుంబ సుస్థిరంగా అంటే కుటుంబాన్ని సుస్థిరంగా ఉంచుకోవడానికి, శాంతిగా ఉండటానికి ఒక ఆధ్యాత్మిక మరియు స్మార్ట్ మార్గంగా ఆలోచించాలి. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.